అల్లు అర్జున్ కి షూటింగ్లో ప్రమాదం, తీవ్ర గాయాలు. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ప్రస్తుతం పుష్ప 2 మూవీ షూటింగ్లో బిజీ బిజీగా ఉన్నాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఈ క్రమంలో ఆయన షూటింగ్లో గాయపడ్డాడన్న అనుమానం అయితే అందరికీ కలుగుతోంది. ప్రస్తుతం ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. Tollywood icon star Allu Arjun ప్రస్తుతం పుష్ప 2 షూటింగ్లో బిజీగా ఉన్నాడు. పుష్పతో పాన్ ఇండియా ఇమేజ్ తెచ్చుకున్న ఐకాన్ స్టార్ పుష్ప 2ను అంతకు మించి సాధించాలని పట్టుదలతో ఉన్నాడు. అందుకోసం పుష్ప 2లో అనేక ప్రయోగాలు చేస్తున్నారు సుకుమార్, దాంతోపాటు బన్నీ కూడా. ఈ సినిమా కోసం ఎంత రిస్క్ చేయడానికైనా బన్నీ వెనకాడటం లేదు. ఈ క్రమంలో ప్రమాదాలు కూడా లెక్క చేయడం లేదు. తాజాగా ఈ సినిమా షూటింగ్ సంబంధించి బన్నీకి సంబంధించిన వార్త అయితే వైరల్ అవుతుంది. రీసెంట్గా బన్నీ గాయపడ్డాడని తెలుస్తోంది. అల్లు అర్జున్ చేతికి బ్యాండేజ్తో ఉన్న ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో ఆయన చేతికి ఏమైంది, గాయమైందా అంటూ అభిమానులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే అల్లు అర్జున్ చేతికి దెబ్బ తగలడం నిజమేనంటున్నాయి ఇండస్ట్రీ వర్గాలు. పుష్ప 2 కోసం కీలక యాక్షన్ సీక్వెన్స్ అయితే చిత్రీకరిస్తుండగా ఎడమ చేతికి తేలికపాటి గాయమైందని అయితే చెప్తూ ఉన్నారు. అయితే దాంతో ఈ సినిమా షూటింగ్కి కాస్త బ్రేక్ ఇచ్చినట్లు సమాచారం. బ్రేక్లో కూడా పోస్ట్ ప్రొడక్షన్ పనులు కానీ సినిమాకి సంబంధించిన డిస్కషన్స్ కానీ బన్నీతోనే ఆ కట్టుతోనే చేస్తున్నట్లుగా సమాచారం. డాక్టర్లు మాత్రం కొద్ది రోజులు అంటే 2-3 రోజులు విశ్రాంతి తీసుకోవాలని గట్టిగా చెప్పారట బన్నీకి. అల్లు అర్జున్ గాయం నయమయ్యాక మళ్ళీ షూటింగ్లో అయితే పాల్గొంటారని అయితే సమాచారం అందుతుంది. ప్రస్తుతం ఫోటో చూసినట్లయితే కనుక ఈ చేతి అంతటికి కూడా బ్యాండేజ్ అయితే ఉందని అయితే చెప్తూ ఉన్నారు.